నమస్తే. ముఖ్యమంత్రి హామీలపైన మనం ప్రజల రియాక్షన్ ఏంటో అని తెలుసుకుంటున్నాం. ప్రస్తుతం మనం మునుగోడులో ఉన్నాము. ఒకసారి వికలాంగులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఆరు వేల పింఛన్ అని చెప్పారు, ఆరు వేల పింఛన్ వస్తుందా మరి అదే రెండు వేల పింఛన్ కొనసాగిస్తున్నారా, అసలు వాళ్ళ పరిస్థితి ఏందని కొన్ని అంశాలు కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరే?
రమేష్, కొంపెల్లి రమేష్.
రమేష్. ఏంది ఎట్లుంది congress పాలన చూస్తా ఉన్నావు, నీకు పాల పథకాలు కానీ అవన్నీ కానీ వస్తున్నాయా?
పథకాలంటే ఇప్పుడు ఇంతవరకు నేను లబ్ధి పొందిందంటే ఒక రుణమాఫీది ఒక లబ్ధి పొందిన అంతే. ఇక ఆరు వేల పింఛన్ చేస్తున్నాడు, కరెక్టే. మరి ఇంతవరకు కూడా ఏం చేయలేదు, ఏం లేదు. ఇక అదే kcr పెంచిపోయిండు, అవే నాలుగు వేలు, దాంతోనే మేము మా జీవనాన్ని గడుపుతున్నాం. ఇక ఇక అంతవరకే. ఇక కానీ మరి మిగతా పథకాలు అయితే నేను ఏ ఏ పథకం కూడా నేను రాలే నాకు, దేంట్లో కూడా నేను లబ్ధి పొందలేదు. అట్లా
గతంలో kcr ఇచ్చిన నాలుగు వేలే వస్తున్నాయి నీకు.
kcr చేసిన నాలుగు వేలు వస్తున్నాయి. kcr మాట అన్నాడు, తప్పలేదు, చేసిండు, పోయిండు. ఈయన ఆరు ఈయన ఆరు వేలు ఇస్తున్నాడు, మరి అది ఇంతవరకు లేదు. ఇక ఓటు ఓటు వేసినాం, ఓటు వేసి మా చెప్తాం మేమే కొట్టుకుంటున్నాం ఇక అంత అంతే.
ఇంతవరకు ఎందుకే?
మరి ఇక ఇప్పుడు సరే కొంత మార్పు కావాలనుకున్నాం, కోరుకున్నాం మేము. ఆ మార్పు కావాలనుకున్నాం, కోరుకున్నాం, ఆ మార్పు తగ్గట్టు మేము మారినాం. కానీ అతను ఒప్పుకున్నాడు, కొన్ని హామీలు ఇచ్చిండు, దాని ప్రకారంగా అమలు అమలు చేస్తలేడు కదా. అది
ఇవేం పథకాలు వస్తలేవు ఇట్లా.
ఏం లేదు.
మరి నాలుగు వేలు సరిపోతున్నాయా మీకు?
నాలుగు వే నాలుగు వేలు సరిపోవు కదా మాకు, ఇంత మాకు ఇక సరిపోవు ఇక అది. ఆమెకు నాలుగు వేలు వస్తాయి, నాకు నాలుగు వేలు వస్తాయి, ఇక సరిపోవు అది.
మరి పెంచుతానా, మరి పెంచట్లేడు కదా, మరి ఏం చెప్తావు?
పెంచట్లేడు ఇక. మరి మా ఇక పెంచనప్పుడు ఇక మనం ఏం చేస్తాం దానికి ఇక? మా ఇప్పుడు మా
మార్పు మార్పు అని అన్నారు, ఎట్లుంది మార్పు మరి?
మార్పు ఇక తెలుస్తూనే ఉంది కదా, గిదే మార్పు ఇక. ఆయన మార్పు ఇక గిదే, ఆయన చేసిన మార్పు. మహిళలకి ఏంది, మహిళలకు మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టిండు. దాంట్లో ఇప్పుడు మహిళలు, మరి మహిళలకే సీట్లు ఉంటాయి కానీ జెంట్స్కి ఉండయా సీట్లు? జెంట్స్ ఎంత లాంగ్ పోని ఎంత దూరం పోయి నిలబడాలి, అసలు సీట్లు అయ్యారు. ఇది ఎంతవరకు న్యాయం మరి అది? మళ్ళీ బస్సులు పెంచి, మళ్ళీ ఇప్పుడు అట్లా ఆ పథకం పెట్టినప్పుడు కొన్ని బస్సులు కూడా పెంచితే బాగుంటుంది కదా, అది కూడా చేయలేదు.
అవును. ఎట్లా అనిపిస్తుంది అంటే గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, ఇప్పుడు congress వచ్చింది, ఏం తేడా చూస్తుంది?
గతంలో kcr ఉన్నాగానే మంచిగా కొన్ని పథకాలు అమలు అయినాయి, మంచిగా అమలు చేసిండు కొన్ని. కానీ ఇక ఇప్పుడు మరి ఈయన ఇప్పుడు సరే ఇప్పుడు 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 ఏర్పడ్డది కదా ప్రభుత్వం, ఇప్పుడు ఏర్పడ్డది కాబట్టి మరి ఇంకా ఒక రెండు మూడు సంవత్సరాలు ఉంటుందా, మరి నడువంతరంగానే ఊడిపోతుందో తెలియదు మరి. ఇక అంతా ప్రజల చేతిలో ఉంది ఇదంతా.
ఒక పెద్ద బాంబు పేల్చినావు నువ్వు, ఉంటుందో ఊడుతుంది అని అన్నావు ఎందుకు?
ఆ! అంతే మరి.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు కొన్ని ఇచ్చిన హామీలు కొన్ని వెనుకకు తప్పుతుండు కదా!
ఉమ్.
ఒక ఒక ఎమ్మెల్యే అంటాడట, ఏంది వీళ్ళకి పింఛన్లు పెంచేది అంత అవసరమా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు పెంచాలి పింఛన్లు అని అంటాడట.
ఉమ్. ఉమ్.
మరి వికలాంగులు ఏమైపోవాలి చెప్పిగా?
ఉమ్. ఉమ్.
వికలాంగులు ఏ గడ్డిలో పోవాలి? ఏడాగం అయిపోవాలి?
ఏపీ సైడ్ ఇస్తున్నట్టున్నారు కానీ.
ఏపీ సైడ్ ఇస్తుండు, ఏపీ సైడ్ ఇస్తుండు.
ఉమ్.
ఒక షెడ్యూల్, ఒక టైం అనేది పెట్టిండు.
ఉమ్.
టైం ప్రకారం ఒకటిని ఫస్ట్ నుంచి పది వరకు కంప్లీట్ చేసి.
ఉమ్. ఉమ్. కరెక్ట్ టైంకు నెలకి ఫస్ట్ తారీఖు వస్తుందా?
లేదు లేదు, వస్తలేదు అది.
ఆ.
ఫస్ట్లో వస్తలేదు. ఆంధ్ర సైడ్ అమలు అయినట్టు అయితలేదు మాకు, అయితలేదు,
ఇక్కడ అయితే లేదు. ఆ. ఇబ్బంది అవుతుంది టైంకి టైంకి రాకుండా.
ఇబ్బంది అవుతుంది ఇక. ఇంకా అట్లా ఇక మాకు వేరే వేరే యాక్షన్ ఏం లేదు కదా.
ఆ.
వేరే దాని మీద ఏంటి, ఓన్లీ పింఛన్ మీద దీని మీదనే డిపెండ్ కావడం మేము అట్లా.
ఆ. మరి ఆ పింఛన్ ఎందుకు పెంచాలని అన్న ఎమ్మెల్యేకి ఏం చెప్తాను? పింఛన్ ఎందుకు పెంచాలని ఎవరు అన్నారు అంటున్నావు కదా, ఆ ఎమ్మెల్యేకి ఏం చెప్తావు అంటున్నా.
ఇక మనం ఏ ఏం చెప్తాము ఇక. ఇప్పుడు నేనే నేను చెప్పేదే ఉంది, అందరు ఏది చెప్తే గదే ఉంటుంది ఇక ఆడ, అంతే.
ఉమ్. నీ ఒపీనియన్ ఏంది?
నా ఒపీనియన్ ఏంది, ఇప్పుడు నువ్వు మా నీ నీ అవసరం ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతావు, నీ అవసరం తీరినాక ఒక మాట మాట్లాడతావు.
ఉమ్.
అది పద్ధతేనా? అది అది న్యాయమేనా?
ఉమ్.
అది
ఉమ్. ఉమ్.
ఏదన్నా మాట ఉంటే నీ అవసరం తీరకముందు ఓ మాట ఉంటుంది, అవసరం అవసరం తీరినాక కూడా ఉండాలి ఈ మాట.
ఉమ్.
మరి అయ్యో మరి మనం ఇన్ని మాటలు చెప్తే, ఇన్ని ఇన్ని చెప్తే ఇంత ఇది అయితే మరి మరి ప్రజలతో మనం మాటలు అనిపించుకునేది ఎందుకు అనేది ఒక ఆలోచన అనేది ఉండాలి కదా.
ఉమ్. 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 ఉమ్.
అట్లా అంటాడట ఎమ్మెల్యే.
ఉమ్. అట్లా అనడం మరి తప్పు కానీ.
తప్పు కదా అది, ఎంతవరకు న్యాయం చెప్పి కదా చెప్పండి మీరు.
అవును. ఉమ్. మీరు కరెక్ట్ ఉంటే మీకు ఈ పథకం ఇవన్నీ అవసరం లేదు, చే- పని చేసుకొని బతుకుతారు కదా.
అంతే కదా.
ఉమ్. పోనీ భూమి ఏమైనా ల్యాండ్ ఏమైనా ఉందా?
భూమి ఉంది, రెండు ఎకరాలు ఉంది.
ఆ, రైతు బంధు ఏమైనా వచ్చిందా?
రైతు బంధువు కూడా ఏం రాలే ఇంతవరకు, రాలే రా రైతు బంధు, రైతు భరోసా, రైతు బంధు తీసేసినావు, రైతు భరోసా పెట్టినావు, కానీ ఆ భరోసా భరోసా తగ్గట్టు అవుతుంది అది.
రైతు భరోసా పదివేలు వస్తాయి, పదిహేను. ఉమ్.
ఇంతవరకు కూడా రాలే మరి, అది ఇంతవరకు కూడా వేయలే, ఇంతవరకు కూడా అమలు కాలే ఇంకా.
ఆ. ఆ. ఆ.
అంటుండు, ఊరిస్తుండు అంతవరకే. కానీ అయ్ అప్పుడు kcr ఉన్నాగా ఉన్నాయి కూడా పడేటి పడేటివి పడకుండా ఆపిండు అప్పుడు.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంత అవసరమైంది?
ఉమ్.
ఆపాల్సినంత అవసరమే వచ్చింది అప్పుడు.
ఉమ్. ఎట్లుంది సంవత్సర పాలన మరి revanth reddy?
ఇక గింత ఇప్పుడు ఇక ఇప్పుడు తెలిసి వస్తుంది కదా, ఇంకా ఇంకా ఉంటుంటే ఉంటుంటే ఇంకా తెలిసి వస్తుంది ఇక ప్రజలకు అనేది అప్పుడు గుణపాఠం అయిపోతుంది కదా.
ఉమ్. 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 గుణపాఠం అని ఎందుకు అంటున్నావు?
అంతే మరి.
ఉమ్.
ప్ర ఇప్పుడు ప్రజలు మార్పు కావాలని కోరుకున్నారు, ప్రజలకు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు kcr అన్ని డీటే డీటెయిల్స్ మొత్తం రాసిండు అప్పుడు, మొత్తం సర్వే పూర్తి సర్వే పూర్తి చేసిండు.
ఉమ్. ఉమ్.
అవన్నీ డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టిర్రు మీరు?
ఉమ్.
మళ్ళీ ఈయన సర్వే చేసి ఏం చేస్తాడు?
ఉమ్.
ఈయన డీటెయిల్స్ అన్నీ తీసుకుపోయి ఏం చేస్తాడు?
ఉమ్.
ఈయనకు అకౌంట్స్ నెంబర్లు అన్నీ ఎందుకు ఇవ్వాలి?
ఉమ్.
ఏం అవసరం ఇవన్నీ?
ఉమ్.
ప్రజలను ఏం చేద్దామని చూస్తుండు అసలు?
ఉమ్.
అన్ని డీటెయిల్స్ అకౌంట్స్ కూడా కావాలంట. ఎందుకు అంత అవసరం ఏమొచ్చింది?
ఉమ్. సర్వేది.
సర్వేలో మరి kcr అకౌంట్స్ అడిగాడా అప్పుడు?
ఉమ్.
ఇప్పుడు ఈయన ఎందుకు అడుగుతుండు?
ఉమ్. అంటే ఏమనిపిస్తుంది దీన్ని చూస్తే మీకు?
దీన్ని చూస్తే ఇక మాకు మాత్రం ఇక ఇప్పుడు మేమేం చెప్పలేము ఇక దానికి, కానీ తీర్పు వచ్చేటప్పుడే వస్తుంది ఇక అంతే ఇక.
ఉమ్. అంతే అంటారు. పేరమ్మా నీ పేరు?
పూలమ్మ.
పూలమ్మ. ఎట్లా పింఛను గిట్లా వస్తున్నాయా? ఆరు వేలు ఇస్తానన్నాడు revanth reddy.
revanth reddy ఆరు వేలు ఇస్తలేడు, మాకు చాలతలేవు.
ఆ.
నాలుగు వేలు కేసీఆరే మంచిగా ఇచ్చేది, మాకు ఇస్తలేడు.
ఆ. ఆ.
నాకు ఇల్లు లేదు, ఏం లేదు, నాకు అన్నల తమ్ముళ్ళు లేరు, ఎవ్వరు లేరు, నేను పేదగా బతున్నా.
ఆ. ఆ.
నాకు ఉంచేందుకు ఇల్లే గతి లేదా? నాలుగు వేలు ఇస్తే ఏంటికి సరిపోతున్నాయి మాకు?
ఉమ్.
సరిపోతలేవు.
ఉమ్.
అది మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, అవి ఇయ్యనే లేదు.
ఉమ్.
ఆయన ఏమి ఇచ్చిండు?
ఉమ్.
మాకేమి ఇయ్యలే.
కోటీశ్వరం చేస్తాడట మహిళలు.
ఆయన కోటీశ్వరులు చేసినట్టే ఉంది, గోది గ ఇప్పుడే అవుపడుతుంది.
ఆ.
నాలుగు వేలు ఇస్తే మాకు సరిపోతలేవా?
ఆ.
ఏం కోటీశ్వర చేస్తాడు?
ఉమ్.
రైతు బంధు వేస్తనే లేడా?
ఆ.
ఏ ఊ ఏమన్నా చేస్తున్నావా వచ్చి నువ్వు మమ్మల్ని వెలుగు పెడుతున్నావా అని?
ఆ. ఆ.
kcr మంచిగా చేసిండు.
ఆ.
ఈయన ఏం చేస్తుండు?
ఆ.
మాటలే ముందు నడుస్తున్నాయి.
kcr ఏం చేసిండమ్మా?
kcr మంచిగా ఇచ్చిండు, నెల రాక తొలగనే ఇచ్చేది మాకు దాచుకున్నట్టు.
ఆ. ఆ. పెన్షన్లు ఈయన ఇస్తలేడా?
ఇస్తలేడు.
ఆ.
నెల రా నెల వెళ్ళినాక రెండు నెలలకి ఇస్తుండు, ఇబ్బంది పెడుతుండు, ఇస్తలేడు మాకు,
ఆ. ఇబ్బంది పెడుతుండు. ఆ. ఇంకా ఫ్రీ బస్సులు ఐదు వందల సిలిండర్ ఇవన్నీ ఇస్తున్నారటగా,
ఇస్తలేడు. ఐదు వందలకు సిలిండర్లు ఏవి లేవు, ఏవి లేవు,
ఏవి లేవా? ఆ. ఫ్రీ కరెంట్ కూడా వస్తలేదా?
ఏది లేదు మాకు, ఏది లేదు.
ఆ.
ఇల్లు కూడా గతి లేదు నాకు.
ఆ. ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అంటుండగా.
ఆయన కట్టిస్తాడు kcr, ఇంతకుముందు కట్టించు.
ఆ.
ఈయన ఏం కట్టిస్తుండు? ఏం కట్టిస్తలేడు, మమ్మల్ని ఆగం చేస్తుండు,
మళ్ళీ మిమ్మల్ని నాగం చేస్తుండా?
ఆగమే చేస్తుండు ఈయన.
ఆ. సంబరాలు చేసుకోవాలంటుండగా మరి revanth reddy.
ఏ ఏంటిదట?
సంవత్సరం అయింది పాలన మంచిగా చేసినాము అని చెప్తున్నారు.
అమ్మో ఆయన బాగానే చేసిండు, మాటలు చేయవలసింది.
ఆ. ఆ.
ఏం చేస్తుండు ఎలుగు ఆయన?
ఆ.
ఇంకా kcr మంచిగుండే, ఆయనను తీసేసి ఈయన వచ్చి బాధ పెడుతుండు.
ఆ. మరి ఎందుకు వేసారు ఓట్లు మరి congress కి?
పని లేక వేసినాం, తెలియక వేసినాం, ఇప్పుడు వెయ్యం, ఇక వెయ్యం.
ఆ. ఆ. ఎందుకు? ఇప్పుడు ఏం తెలిసింది, అప్పుడు ఏం తెలియలే?
అప్పుడు తెలిసింది ఆయన మంచిగా చేసిండు, ఆయనకే వేస్తాం.
ఆ. ఈయన మంచిగా చేస్తలేడా?
చేస్తలేడు, మాకు ఇస్తలేడు, మాకు సరిపోతలేవు.
ఆ. ఆ.
ఆరు వేలు ఇస్తేనే, ఆరు వేలు ఇచ్చినాకనే లెక్క.
ఆ. ఇప్పటి వరకు ఆరు వేలు అని ఊసేలేదు కదమ్మా మరి.
లేకు లేకుంటే మేము వెయ్యం, ఇక వెయ్యం, మాకు సరిపోతలేవు, సరిపోతలేవు మాకు.
ఆ. అంతే అంటావు. నాలుగు వేలు సరిపోతలేవు.
మీ కష్టం చేయమైతే ఎట్ట సరిపోతాయి?
ఉమ్.
ఇవన్నీ ఉత్తగా వస్తున్నాయా మాకు?
ఉమ్. పోనీ రైతు భరోసా అవి ఇటు చేసినా కూడా మీకు ఆసరా ఉండు, అవి కూడా వస్తలేనట్టు.
అవి కూడా వస్తలేవు, ఏ వస్తలేవు.
ఆ.
ఆయన ఉన్న దాంట్లో కూడా వేస్టే, ఆయన ఏం చేస్తలేడు.
ఆ.
ఆ ఇల్లు అంతా కూలిపోయింది.
రెండు వేలు. ఆ,
ఆయన ఉంటే మాకు ఇల్లు కట్టించు,
ఆ, kcr అంటే వచ్చి ఆ,
ఆ ఇల్లు కట్టించు. నాకు వచ్చే ఏ వస్తలేవు, ఇక దండగా
ఆ. ఈ పథకాలన్నీ ఏమి వస్తలేవా అమ్మా?
ఏం వస్తలేవు.
మరి ఇస్తున్నామంటుండ్రు revanth reddy.
ఏడ ఏది ఏమిచ్చిండు ఆయన? ఏది ఇస్తలేడు.
ఆ, ఫ్రీ బస్ ఒకటి పెట్టిరట మీకోసం.
ఒక్కటే పిరి బస్సు పెట్టిండు కానీ ఏది లేదు.
ఆ, ఈ కరెంటు సిలిండర్ ఇవన్నీ ఏమో.
మా ఏది అన్నీ వేస్ట్ మాటలే, అన్నీ వేస్ట్, ఏది లేదు,
ఉమ్, కళ్యాణ లక్ష్మి తులం బంగారం, రెండు మన మహిళలకి రెండు వేల ఐదు వందలు.
ఏది లేదు.
ఆ, మరి ఎట్లా అనిపిస్తుంది కా- రేవంత్ పాలన?
రేవంత్ పాలన మంచిగా లేదు, పద్ధతి మంచిగా లేదు.
ఆ, మంచి
kcr మంచిదే, ఆయనదే మంచిగా ఉంది.
ఆ,
ఆయన ప్రవర్తనే మంచిగా ఉంది, ఈయన ప్రవర్తన ఏం బాగాలేదు, బాగాలేదు.
బాగాలేదు. ఆ, ఏం కావాలంటావు మరి నీకు?
నాకు ఇల్లు కావాలి, నాకు ఇల్లు కావాలి, ఆరు వేలు పింఛను కావాలి, నాకు ఇల్లు కట్టియాలి.
ఆ, ఉమ్, ఆ,
నేను ఎక్కడ దిక్కులేని దాన్ని.
ఆ,
నాకు అన్నీ మంచిగా చేయాలి, అన్నీ మంచిగా చేస్తేనే ఓటేస్తా, లేకుంటే బందు.
ఆ, ఆ, అంతే అంటావు. ఓటు కూడా వేయనంటారు.
ఇక ఏం.
ఆ.